జగనన్న విద్యా కానుక. నాకొక కోరిక ఉంది జగన్ మామయ్య, అది ఏంటంటే నేను బాగా చదువుకొని పెద్ద అయ్యి కలెక్టర్ కావాలని, కలెక్టర్ అయ్యి మీరు పెట్టిన ఈ పథకాలన్నీ పేద ప్రజలకు అందేలా చూడాలని నా కోరిక. అప్పటిదాకా మీరు సీఎంగా ఉంటారా మామయ్య? ఉండాలి, ఉండి తీరాలి. మరి నా ఆశ తీరాలంటే మామయ్య, మా అమ్మ నాన్నల దగ్గర అంత సోమత లేదు. కాన్వెంట్ పిల్లలను చూసి వాళ్ళలాగా బూటు సూటు వేసుకొని స్కూళ్ళకి వెళ్ళాలని ఉంటుంది. ఆ కోరిక నాకు ఈ జగనన్న విద్యా కానుక ద్వారా తీరబోతుంది. మా నాన్న చెప్పారు, జగనన్న విద్యా కానుక ద్వారా అందించిన స్కూల్ బ్యాగ్, 3 జతల uniform, shoe, belt, text books, work books ఇవన్నీ కొనాలంటే 3,500 రూపాయలు అవుతాయని చెప్పారు. మాకు ఆ బాధే లేదు, ఎందుకంటే మన జగన్ మామయ్య కొనిచ్చారు.
తెలుసుకుందాం. నవ్యాంధ్ర రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, అపర భగీరథుడు, నవ్యాంధ్ర రథసారథి అయిన మన ముఖ్యమంత్రి వర్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం, మన ప్రజల సంక్షేమ అభివృద్ధి కొరకు ఎంతగానో ఎన్నో పథకాలను మన ముందుకు తెచ్చి మన జీవనోపాధికి అండగా నిలిచాడు. నవయుగాల బాట నారావారి మాట అన్న సూక్తిని స్థాపితం చేసిన మహనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు. నిరుపేదలు సంతోషంగా సంతృప్తిగా జీవించాలన్నదే తన జీవిత ఆశయంగా మన కోసం ఎన్నో పథకాలను అమలు చేశారు. కాబట్టి ఈ రోజు మనం ఆ పథకాలను గురించి తెలుసుకుందాం.